నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, సాధారణంగా ఏదైనా పెద్ద పెద్ద రెసిపీస్ చూసినప్పుడు, స్పెషల్ రెసిపీస్ చూసినప్పుడు ఈ కసూరి మేతి అన్నది పై పైన బాగా ఎక్కువ చల్లుతూ ఉంటారు.
అయ్యా. అవునమ్మా.
అసలు ఈ కసూరి మేతి లేదంటే మనం ఫ్రెష్గా ఉపయోగించుకుని మెంతి కూర రెండు ఒకటేనా? ఒకసారి ప్రేక్షకులకు వివరిస్తారా?
పచ్చిగా ఉంటే అల్లం అంటాం, ఎండబెడితే శొంఠి అంటాం.
సొంట అంటాం.
మెంతి కూరని పచ్చిగా ఉన్నప్పుడు అంటున్నాం, ఎండ పెట్టేసి ఆకుని ముడుచుకుపోయాక అట్లా ఇస్తే కస్తూరి మేతి అని అంటున్నారు. అంతేనమ్మది, వేరేదేమీ కాదు.
కాదు.
పచ్చిగా ఉన్నప్పుడు రుచి ఎక్కువ ఉంటుంది, కానీ వాసన కొద్దిగా తక్కువ ఉంటుంది. డ్రై ఫామ్లో ఉన్నప్పుడు వేస్తే కొద్దిగా ఫ్లేవర్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే,
అందుకని వంటల్లో చివరిలో కాస్త ఇట్లా నలిపేసేసి అన్నిటి మీద చల్లుతుంటారు కొద్దిగా.
వేస్తూ ఉంటారు ఆ ఫ్లేవర్.
కానీ ఇది కొద్దిగా చల్లుకోవాల్సింది కాదు, బాగా వేసుకుని అన్ని వంటల్లో బాగా తినాల్సినన్ని చక్కటి లాభాలు ఉన్నాయి. కాబట్టి ఆ స్పెషల్గా కస్తూరి మేతిని ఎందుకు వాడుకోవాలనేది ఈరోజు చెప్పబోతున్నాం.
అయితే డాక్టర్ గారు, మరి సాధారణంగా చెప్పినప్పుడు ఎవరైనా కూడా డ్రై ఫామ్ కంటే కూడా ఫ్రెష్ అవైలబుల్ ఫామ్లోనే న్యూట్రియంట్స్ ఎక్కువ ఉంటాయి, విటమిన్లు అవి ఎక్కువ ఉంటాయి, దానిలోనే పోషకాలు అవి బాగుంటాయి అని చెప్తూ ఉంటారు కదా, తేడా ఉన్నాయా పోషకాల విషయంలో?
అయ్యా. అవును, పోషకాలు ఎండపెట్టినప్పుడు ఏం పోవమ్మా, దీనేం ప్రాసెస్ చేయరు, చెడిపోదు కదా. పచ్చిగా ఉన్నప్పుడు మనం వాడుకోవాలంటే మెంతికూరను బాగా గిల్లుకోవటం పెద్ద పని. అందుకని ఇతర ఆకుకూరలు వాడినంత సులభంగా మెంతికూరని వాడలేరు.
అంత తరచుగా కూడా వాడలేం.
ఎందుకంటే ఆడవారి సమయం చాలా ఉదయం పూట అరగంట ముప్పావు గంట పడుతుంది దాన్ని గిల్లుకోవటానికి.
ఆకు ఆకు తీయడానికి.
అంచేత సులభంగా మెంతికూరను వాడుకోవటానికి కస్తూరి మేతి రూపంలో అయితే చాలా సులభం అంటా నేను.
ఓకే.
అందుకని పెద్ద ప్యాకెట్స్ దొరుకుతాయి, లైట్ వెయిట్ కదా, తెచ్చిపెట్టుకుని అన్నిట్లో అట్లా వేసేసుకుంటుంటే స్పెషల్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం చాలామందికి కూడా మెంతికూరని గిల్లేసి పుల్కాల పిండిలో కలుపుకోమంటాం, అసలు టేస్ట్ చాలా బాగుంటాయి పుల్కాల విషయంలో వస్తే. అట్లాగే చాలా వాటిలో స్నాక్స్ లాగా కానీ కొన్ని ఫ్రైల్లో కానీ మెంతికూర గిల్లేస్తే కూడా చాలా స్పెషల్ టేస్ట్ వస్తుంది.
ఓకే,
ఎందుకంటే లైట్ చేదు ఉంటుంది, ఒక రకమైన రుచి, కానీ అది ఉప్పు లేని లోటు లేకుండా భలే కవర్ చేస్తుంది.
కవర్ చేస్తుంది.
చాలా చక్కటి రుచితో పాటు పోషకాలు చాలా ఉన్నాయి. అనేక రకాల జబ్బుల్ని తగ్గించడానికి కస్తూరి మేతి ఉపయోగపడుతుంది. మెంతులు వాడితే షుగర్ తగ్గుతున్నదని సైంటిఫిక్గా డయాబెటాలజిస్టులు రుజువు చేశారు కదా, ఈక్వల్ టు ఇంగ్లీష్ ట్యాబ్లెట్ అని.
అవును.
అలాగే మెంతి కూరకు కూడా ఆ ప్రయోజనాలు ఉన్నాయమ్మ. పచ్చిగా వాడుకోవటం అంత సాధ్యం కావట్లేదు కాబట్టి మనకి ఎండు ఫామ్లో సులభంగా వాడుకోవచ్చు కాబట్టి ఆ లాభాలన్నీ కూడా మనం వాడుకుంటే మంచిదని చెప్పబోతున్నాం.
మరి సాధారణంగా మెంతికూర అయితే కనుక మీరు చెప్పినట్టు షుగర్ వ్యాధి వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది అని తెలుసు.
అవునమ్మా,
షుగర్ వ్యాధికి కసూరి మేతి కూడా అలాగే ఉపయోగపడుతుందా మెంతికూర తిన్నట్టే?
అది పచ్చి ఫామ్లో ఉంది, ఇక్కడ ఎండు ఫామ్లో ఉంది, ఫలితాలు సమానమే. ఇక్కడ మోతాదు కూడా మనం ఎక్కువ ఏదో ఇట్లా అనేసి కొంచెం వేసుకుంటే బెనిఫిట్ ఉండదు, సరిపడా వాడుకుంటే మాత్రం ఫలితం ఉంటుంది.
ఎక్కువ
దీనికి ఒక పరిశోధన కూడా చేయటం జరిగింది. ఉదయం 7 గ్రాములు, సాయంకాలం 7 గ్రాములు కస్తూరి మేతిని గనక ఎవరైతే షుగర్ తగ్గించుకోవాలనుకుంటారో ఆ కస్తూరి మేతి అందులో కలిపేసేసేస్తే ఆ వేడికి మగ్గిపోతుంది, ఫ్రెష్గా ఉంటుంది. అలా సాయంకాలం కూడా వేడివేడిగా కూరలు ఏదైనా కలిపేసుకుంటే చాలు. 2 పూట్ల ఇట్లా 7 గ్రాములు 7 గ్రాములు కస్తూరి మేతి వాడినందుకు షుగర్ ఫాస్టింగ్లో తీసుకుంటే 34% తగ్గుతున్నదంట. ఇది 12 రోజులు వాడేసరికి అంత స్పీడ్గా రిజల్ట్ వస్తుంది.
తగ్గుతుంది.
ఇది 883 మంది మీద JJ group of hospitals Mumbai 2019 సంవత్సరంలో ఇలాంటి పరిశోధనల మీద వాళ్ళు ఇవ్వటం జరిగిందనమాట. అంటే డయాబెటీస్కి ఎంత మంచిదనేది కస్తూరి మేతి ఇప్పుడు అర్థమవుతున్నది కదా.
అవును.
అందుకని సులభంగా వాడుకోవచ్చు, కానీ టేస్ట్గా మందు. అందుకని ఇది ఒక స్పెషల్ బెనిఫిట్ అని చెప్పొచ్చు అమ్మ. అట్లాగే ఇందులో ఫైబర్ అనేది 25% ఉంది. అట్లాగే ఇందులో ప్రోటీన్ కూడా 23% ఉంది. ఈ ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల కూడా షుగర్ని తగ్గించడంతో పాటు కొలెస్ట్రాల్ని తగ్గించడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది.
ఓకే.
ఇది 2022లో ఇరాన్ వారు దీని మీద పరిశోధన మనకు అందించడం జరిగిందనమాట. ఏమన్నారంటే LDL cholesterol 15% తగ్గుతున్నదట. అట్లాగే ట్రైగ్లిజరైడ్స్ కానీ టోటల్ కొలెస్ట్రాల్ కానీ 13% తగ్గుతున్నదట. కొలెస్ట్రాల్ కూడా 2 నెలలు ఇట్లా కస్తూరి మేతి వాడినందుకు అంత పర్సంటేజ్ ఇవి కూడా తగ్గటం అనేది జరుగుతున్నదని సైంటిఫిక్గా ఉంది.
మరి షుగర్ వ్యాధిని తగ్గించడంతో పాటు ఇలా కొలెస్ట్రాల్ సమస్యలు తగ్గించడంతో పాటు ఇతర లాభాలు ఏమైనా ఉన్నాయా?
ఈ కస్తూరి మేతిలో 25% ఫైబర్ ఉందన్నాను కదండి. ఇది ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాని పెంచడానికి, బ్యాడ్ బ్యాక్టీరియాని తగ్గించడానికి చక్కగా ఉపయోగపడుతుంది.
ఓకే.
అంటే ప్రేగుల్లో మంచి బ్యాక్టీరియా పెరిగేసరికి ఇమ్యూనిటీ బాగా బాడీలో ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఇమ్యూనిటీ కూడా, రక్షణ వ్యవస్థ కూడా సరిగా పనిచేయటం, కంట్రోలింగ్ మెకానిజం గుడ్ బ్యాక్టీరియాలు చేస్తాయి అన్నమాట. అది స్పెషల్ బెనిఫిట్ అని చెప్పచ్చు. ఈ కస్తూరి మేతిలో నుండి స్త్రీల hormone oestrogen fluctuations, progesterone fluctuations లేకుండా హార్మోన్స్ని బ్యాలెన్స్ చేయటానికి ఇది బాగా ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా కూడా వీళ్ళు పరిశోధనలో ఇవ్వటం జరిగిందనమాట.
రుజువైంది. ఓకే.
కొంతమందిలో నుండి ఈస్ట్రోజన్ హార్మోన్ మగవారిలో పెరుగుతుంది, కొంతమందికి ఆడవారిలో టెస్టోస్టిరోన్ హార్మోన్ మోతాదుకు మించి పెరిగి కొద్దిగా హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు వచ్చి గెడ్డాలు మీసాలు రావటం, మగవారికి రొమ్ము భాగాలు పెరగటం ఇట్లాంటివి జరుగుతుంటాయి. ఇలాంటి వాటిని కంట్రోల్ చేసే SHBG అనే హార్మోన్ మగవారిలో తగ్గించటానికి, ఆడవారిలో ఇది పెంచటానికి.
పెంచడానికి.
మగవారిలో స్వతహాగా ఈ SHBG అనేది తక్కువ ఉంటుంది. వీళ్ళకి ఒబిసిటీ వల్ల హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు వచ్చి ఇబ్బందులు అవుతుంటాయి. SHBGని తగ్గించాలి. తగ్గిస్తే వీళ్ళు టెస్టోస్టిరోన్ ఈస్ట్రోజన్గా కన్వర్ట్ అవ్వకుండా ఉంటుంది. ఆ మేలు ఈ కస్తూరి మేతి చేస్తున్నది అనమాట.
చేస్తుంది.
ఆడవారికి కూడా SHBG తక్కువ ఉంటే ఈస్ట్రోజన్ టెస్టోస్టిరోన్గా కన్వర్ట్ అయిపోతుంటుంది. ఇది పెరగటం వల్ల అట్లా జరగనివ్వకుండా హార్మోన్స్ బ్యాలెన్స్గా ఉండేటట్టు ఇది బాగా ఉపయోగపడుతుంది.
చేస్తుంది ఇది. ఓకే.
మరి ఇలాంటివన్నీ చాలా చక్కటి లాభాలు. చాలామందికి ఈరోజులు ఎక్కువ ఇబ్బంది పడుతున్న సమస్యలకి మంచి పరిష్కారంగా కస్తూరి మేతి ఇస్తున్నదని మనకి అర్థమవుతున్నది.
మరి డాక్టర్ గారు మొదట్లో చెప్పుకున్నట్టుగా ఈ కసూరి మేతి అన్నది చాలా తక్కువగా వాడుతూ ఉంటారు.
అవునమ్మా,
సాధ్యమైనంత వరకు ఒక స్పూన్ అలా ఫ్లేవర్ కోసం మాత్రమే యాడ్ చేసుకుంటారు.
అవును
మీరేమో దీన్ని ఆరోగ్యం కోసం ఉపయోగించుకోమంటున్నారు కాబట్టి ప్రతిరోజు ప్రతి కూరలను ఉపయోగించేసుకోవచ్చు అంటారా?
అవును. ఇప్పుడు మనందరం పుల్కాలు చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఎక్కువ మంది నేను అన్నం మానేయమండి, పుల్కాలే తినండి అంటున్నాను. సమయం ఉన్నప్పుడల్లా కట్ చేసి పచ్చి ఆకుకూరలు వేసుకుంటూ ఉంటాం. కానీ కస్తూరి మేతి ఆ ఎండు రూపంలో తీసుకొచ్చి పిండి కలిపేటప్పుడే చిన్న కప్పుడు పిండి కలుపుతున్నాం అనుకోండి, దానికి 2 కప్పులు కస్తూరి మేతి వేసేసి కలిపేసేస్తే ఆటోమేటిక్గా కలిసిపోతుంది. పోషకాలు ఏం పోవు. ఎండబెట్టడం వల్ల సూర్యకిరణాలకి విటమిన్స్ ఏమి డ్యామేజ్ కావు, విటమిన్ సి కూడా తగ్గదు. అలా పిండిలో కలిపేసేసుకుని పుల్కాలు కూడా చేసుకోవచ్చు. అంటే ఫ్రెష్ వేస్తే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది.
అవును.
కుదరదనుకున్న వారు ఇట్లా వేసుకోండి. ప్రతిరోజు ఏదో ఒక ఐటెంలో, ఒక కర్రీలో, వెజిటబుల్ కర్రీలు అయితే కొంచెం స్పెషల్గా బాగుంటుంది. ఆకుకూరలు వేస్తే కలిసిపోయి దీని టేస్ట్ వెరైటీగా తెలియదు.
తెలీదు. అవును.
ఫ్రైల్లో చాలా బాగుంటుంది. ఆ గ్రేవీ కర్రీల్లో కూడా బాగా అంతంత ఒక 7 గ్రాములు వేస్తేనే మంచి ఫలితం వస్తున్నది కదా.
అవును,
మనం ఎక్కువ తిన్నా నష్టం రాదమ్మ, న్యాచురల్ కదా. అందుకని 2 పూట్ల కర్రీస్లో కూడా కస్తూరి మేతిని చక్కగా వాడుకోవచ్చు.
ఉపయోగించుకోవచ్చు.
పిల్లలకి కూడా చాలా మంచిది. ఎందుకంటే పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ ఏ ఇట్లాంటివి ఎక్కువ ఉంటాయి కదా. మరి కాల్షియం కూడా చాలా ఎక్కువ ఉంటుంది మెంతికూరలో.
ఎక్కువ ఉంటుంది.
పాలకంటే దగ్గర దగ్గర 3 టైమ్స్ ఎక్కువ కాల్షియం ఉంటుంది. అన్ని బెనిఫిట్స్ మంచిగా వస్తాయి, చక్కగా ఉపయోగించుకోండి.